అందరికీ నమస్కారం. ఈ రోజు morning news.
Gift cards balance బదిలీ సులభతరంగా ఉండాలి Pawan. A P. Amazon gift card vouchers విషయంపై డీవై సీఎం పవన్ మరోసారి స్పందించారు. గిఫ్ట్ కార్డులో డబ్బు జమ చేయడం సులభం. అయితే కాలపరిమితి ముగిసిన కార్డుల నుంచి డబ్బు వెనక్కి తీసుకోవడం కష్టమైన ప్రక్రియ. ఇది సులభతరంగా ఉండాలి. గిఫ్ట్ కార్డులో బ్యాలెన్స్ ఆటోమేటిక్గా మెయిన్ ఖాతాలోకి ట్రాన్స్ఫర్ కావాలి. ఈ విధానంపై అమెజాన్ ఆలోచించాలని కోరుతున్నా అని ట్వీట్ చేశారు. ఆర్థిక మంత్రి నిర్మల, ఆర్బీఐని ట్యాగ్ చేశారు. వైసీపీ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలి చంద్రబాబు. ఏపీ ప్రభుత్వ కార్యక్రమాలు, పార్టీ వ్యవహారాలు, నేతల పనితీరుపై టీడీపీ ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ ఇన్ఛార్జీలతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలని నేతలకు చెప్పారు. వైసీపీ తప్పుడు ప్రచారాన్ని ఎండగట్టాలన్నారు. పార్టీని నమ్ముకున్న వారికి పదవులు దక్కాల్సిన బాధ్యత ఎమ్మెల్సీలదేనని పేర్కొన్నారు. తిరిగి అధికారంలోకి వచ్చేలా పనిచేయాలని సూచించారు. ఢిల్లీ ఎన్నికల ప్రచారానికి cmchandrababu A P C M Chandrababu ఢిల్లీలో ఎన్నికల ప్రచారం చేయనున్నారు. ఫిబ్రవరి ఒకటిన అక్కడ బీజేపీ అభ్యర్థుల తరఫున ప్రచారంలో పాల్గొంటారని పార్టీ వర్గాలు తెలిపాయి. ఢిల్లీలో తెలుగువారు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో చంద్రబాబు ప్రచారం నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఫిబ్రవరి ఐదున జరగనుండగా ఎనిమిదిన ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఎక్స్పీరియం పార్క్ అద్భుతమైన కళాఖండం చిరంజీవి. టీజీ రంగారెడ్డి జిల్లా ప్రొద్దుటూరులో నూట యాభై ఎకరాల్లో నిర్మించనున్న ఎక్స్పీరియం పార్క్ అద్భుతమైన కళాఖండమని హీరో చిరంజీవి అన్నారు. ఈ థీమ్ పార్క్ హైదరాబాద్కు ల్యాండ్ మార్క్ అని, దీంతో నగరంలో టూరిజం మరింత పెరుగుతుందని తెలిపారు. ఈ పార్కును చూసి తాను సీఎం ఆశ్చర్యానికి గురయ్యానని చెప్పారు. పార్క్కి షూటింగ్ ఇస్తారా అని అధినేత రామ్దేవ్ను అడిగితే ఫస్ట్ తన సినిమా అయితేనే ఇస్తామన్నారని చిరంజీవి సరదాగా చెప్పారు. చంద్రబాబు గారు మీ మద్దతు ఉప ఉపసంహరించుకోండి షర్మిల. నమ్మి అధికారమిస్తే రాష్ట్ర ప్రజలను సీఎం చంద్రబాబు ఘోరంగా మోసం చేశారని ఏపీసీసీ చీఫ్ షర్మిల విమర్శించారు. డబ్బులుంటేనే పథకాలని నీతి సూక్తులు చెప్తున్నారు. పథకాలు కావాలంటే ఆదాయం పెంచాలట. మోకాలికి బోడి గుండుకి ముడిపెట్టినట్లుంది చంద్రబాబు గారి తీరు. హామీలు ఇచ్చే ముందు రాష్ట్ర ఆర్థిక భారం కనపడలేదా అని ప్రశ్నించారు. పథకాలకు కేంద్రం డబ్బులివ్వకపోతే వెంటనే బీజేపీకి ఇచ్చిన మద్దతు ఉప ఉపసంహరించుకోవాలని సూచించారు.
గోదావరి నీటి వాటాపై కేంద్ర మంత్రికి హరీశ్ లేఖ టీజీ: గోదావరి నదీ జలాల్లో telangana కు కేటాయించిన వాటాలను కాపాడేందుకు కేంద్రం చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ నేత హరీశ్ రావు కోరారు. రాష్ట్రానికి ప్రాజెక్టుల అనుమతుల విషయంలో జరుగుతున్న నష్టంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి లేఖ రాశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనుమతుల సాధనలో విఫలమవడంతో ప్రాజెక్టుల నిర్మాణం ఆలస్యమవుతోందన్నారు. రాష్ట్ర హక్కులను కాపాడేందుకు కేంద్రం నుంచి పూర్తి సహకారం అందించాలని కోరారు. వెంకట్రెడ్డి దమ్ముంటే గడియారం సెంటర్కి రా కేటీఆర్ టీజీ: మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డిపై B R S working president T K T R తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నీకు సిగ్గుందా వెంకట్రెడ్డి? భూపాల్రెడ్డిపై పోలీసులతో దాడి చేయిస్తావా? నీకు దమ్ముంటే నల్గొండ గడియారం సెంటర్కి రా. మాలాగే మీటింగ్ పెట్టు. ప్రజలకు మీ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పు. ఉత్తమ్, వెంకట్రెడ్డికి ఆకారాలు, అహంకారాలు పెరిగాయి తప్ప వారు నల్గొండకు చేసిందేమీ లేదని విమర్శించారు. క్రీడలు ఇప్పుడు ప్రైమరీ కెరీర్: ప్రధాని మోదీ. ఖోఖో జట్టు గోల్డ్ మెడల్ గెలవడం, గుకేశ్ ప్రపంచ చెస్ చాంపియన్షిప్ గెలవడం వంటి పరిణామాలు భారత్లో ఆటలు ఇక ఎంతమాత్రమూ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీ కాదని నిరూపించాయని ప్రధాని మోదీ పేర్కొన్నారు. డెహ్రాడూన్లో ముప్పై ఎనిమిదివ జాతీయ క్రీడల్ని ఆయన ప్రారంభించారు. క్రీడల్ని దేశ యువత ఇప్పుడు ప్రధాన కెరీర్గా ఎంచుకుంటోందన్నారు. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్కు ఆతిథ్యం ఇచ్చేందుకు భారత్ కృషి చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి శనివారం no bag day Lokesh A P: స్కూళ్లలో ప్రతి శనివారం నో బ్యాగ్ డేగా పాటించాలని అధికారులను మంత్రి నారా లోకేశ్ ఆదేశించారు. బ్యాగ్ లేకుండానే ఆ రోజు స్కూల్ జరిగేలా కో కరిక్యులమ్ యాక్టివిటీస్ రూపొందించాలన్నారు. టీచర్లకు ఇప్పుడున్న అనేక యాప్ల స్థానంలో ఒకటే యాప్ను రిలీజ్ చేస్తామని చెప్పారు. గో డబుల్ వన్ సెవెన్ ఉపసంహరణపై అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపుతామని తెలిపారు. టీచర్ల బదిలీ చట్టంపైనా అభిప్రాయాలు సేకరిస్తామని లోకేశ్ పేర్కొన్నారు. జగనన్న అండగా ఉంటారు వైసీపీ ఏపీ: పోస్టు మీది పోరాటం మాది అంటూ కూటమి ఫైల్స్ పేరుతో జగన్ వాయిస్తో వైసీపీ ఓ వీడియోను విడుదల చేసింది. కూటమి నేతల అరాచకాల్ని ఎదిరిస్తూ గళం విప్పండి. మీకు జరుగుతున్న అన్యాయం లేదా మీ కళ్ల ముందు జరిగే అక్రమాల్ని ఫోటో are video తీసి కూటమి ఫైల్స్, కాన్స్టిట్యుయెన్సీ నేమ్, హ్యాష్ట్యాగ్ని మీ జిల్లా, నియోజకవర్గం పేరుని దయచేసి జతచేసి షేర్ చేయండి. మీ అందరికీ జగనన్న అండగా ఉంటారు. మీ తరపున వైసీపీ పోరాడుతుందని ట్వీట్ చేసింది.